శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మహాభారతంలో ఒక చక్కటి సన్నివేశం. మానవుడు తన కోరిక నెరవేరనప్పుడు దుఃఖం పొందుతున్నాడు. విషయభక్తుల కోరికలు తీరవు, విషయాసక్తుల కోరికలు కూడా నెరవేరవు. సరికదా కోరికలు పెరుగుతాయి. అయితే విషయాసక్తుడు గాక భగవద్భక్తుడైన వాడికి కోరికలే ఉండవు. అతనికి స్వతంత్రత ఉంటుంది. అన్నీ భగవంతుడే చూసుకుంటాడనే ధైర్యంతో. మహాభారత యుద్ధంలో పాండవులు, వారి పత్నులు, కోడలు, ఒక బిడ్డ మిగిలారు. రాణివాసంలో అతనొక్కడే వంశాంకురం. శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతున్నాడు. అందుచేత అందరూ ప్రేమగా చూస్తున్నారు. ఆ బాలుడికి చిన్నగా ఏదైనా కష్టం కలిగినా చాలా బాధపడుతున్నారు. అలా అందంగా ప్రేమగా పెంచబడుతున్న ఆ బాలుడి తల్లి తాతలు పెట్టిన పేరు విష్ణురాతుడు. తరువాత ఆయన పేరు మారింది. మీకు తెలుసు కదా, వింటూ ఉండగానే అర్థమవుతుంది. వినండి. మీకు పాండవులకు అతడు పంచప్రాణములు బహిప్రాణము. ధర్మరాజు ముద్దుల మనవడితో ఆడుకోవాలని అనిపించినప్పుడు అంతఃపురం నుండి తెప్పించుకుని తన ఒడిలో కూర్చోపెట్టుకుని గంటల తరబడి ఆడిస్తూ ఉండేవాడు. ఆ బాలుడిని సభలోకి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఏకాగ్రతగా పట్టి పట్టి చూస్తున్నాడు. పుట్టినది మొదలు సభలోకి తీసుకుని వచ్చినప్పుడల్లా ధ్యానం చేస్తున్నట్టు చూస్తున్న ధర్మరాజు ఇలా ఎందుకు చేస్తున్నాడు అనే ఆశ్చర్యంతో అంతఃపురంలోని స్త్రీలను కూడా ఇలానే చూస్తున్నాడా అని అడిగాడు. దాసీజనమును అడిగిన ప్రశ్నకు వారు ధర్మరాజునకు నమస్కరించి, మహారాజా, అంతఃపురంలో చాలా సౌమ్యముగా ఉంటాడు, తన తల్లిని కూడా చూడడు అన్నారు. కానీ బయటికి రాగానే ఎవరైనా అతని ఎదుటికి వచ్చినా చాలా జాగ్రత్తగా తదేక దృష్టితో చూస్తున్నాడు. ధర్మరాజు విద్వాంసులను, బ్రాహ్మణులను, జ్యోతిష్యులను, పండితులను పిలిపించి కారణం అడిగాడు. తన తండ్రి లేక తన తండ్రినా లేక ఎవరైనా దేవతనా ఋషినా అని అడిగాడు. మహారాజా, ఇతను తండ్రిని చూడలేదు కదా, ఇతడు గర్భములో ఉండగానే ఒకరిని చూశాడు. ఆయన కోసం కనపడతాడేమోనని వెతుకుతున్నాడు. పరీక్షగా. ఎలాగండి? పరీక్షగా చూస్తున్నాడు. కావున అతనికి పరీక్షిత్తు అనే నామం స్థిరపడింది. మొదటగా మహారాజు పిలిచాడు. తరువాత అందరికీ అదే అలవాటైపోయింది. ఆయన అసలు పేరు విష్ణురాతుడు అని కొంతమందికే తెలుసు.
అలా పరీక్షిత్తుగా మారి ఆ పేరు సార్థకమైనది. అశ్వమేధ యాగం చేద్దామని కృష్ణుణ్ణి ఆహ్వానించాడు ధర్మరాజు. సభలో కూర్చుని ఉన్నాడు కృష్ణుడు. నకులుడు ఆ బాలుడిని తీసుకుని వచ్చాడు. ఆ బాలుడు అలవాటుగా అందరినీ చూస్తున్నాడు. అదిగో కృష్ణుడి దగ్గర ఆగింది ఆ బాలుడి చూపు. కిందకి దిగిపోతున్నాడు. ధర్మరాజు అతన్ని దింపమన్నాడు. పాకుతూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకున్నాడు. వెంటనే కృష్ణుడు ఎత్తుకున్నాడు. ఆ బాలుడు కృష్ణుడిని తదేకంగా చూస్తూ చెంపల మీద చేతులు వేసి నిమురుతూ ఆనందిస్తున్నాడు. ఎలా కనపడుతున్నాడు కృష్ణుడు? ఆనాడు ఉత్తర గర్భంలో ఉండగా కనిపించిన నాలుగు చేతులతో సుదర్శన చక్రంతో కనిపించినటువంటి ఆ కృష్ణదేవుడు కనిపిస్తున్నాడు ఆ బాలుడికి. కృష్ణం వందే జగద్గురు.